రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పేరుతో ఇచ్చిన హామీల్లో ఏ ఒక్కటి కూడా అమలు చేయకుండా వంద రోజుల పాలనను ముగించి సంబరాలు చేసుకోవటం సిగ్గుచేటని ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన రాష్ట్ర వ్యాప్త ఆందోళన తాలిబజావ్లో భాగంగా బుధవారం ఒంగోలు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సూపర్ సిక్స్ అని ప్రజలకు వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఈ వంద రోజుల్లో ఏ ఒక్క హామీలు కూడా నెరవేర్చలేదన్నారు. దీనికి నిరసనగా ముద్దు నిద్రపోతున్న ప్రభుత్వాన్ని నిద్రలేపాలని తాము ఈ కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ప్రజల దృష్టిని మరల్చడానికి తిరుపతి లడ్డు అంశాన్ని రాజకీయంగా ఉపయోగించుకోవాలని చూడటం మంచి పద్ధతి కాదన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చే దిశగా ప్రయత్నాలు చేయాలని, లేని పక్షంలో తాము ఆందోళనను ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు.
కోరుతా ఉన్నా. వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం. అమలు పరచాలి సూపర్ సిక్స్ పథకాన్ని వెంటనే.
ఎలక్షన్కు ముందు ప్రస్తుత గౌరవనీయులైనటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలని చెప్పి ప్రజలకి మాయ మాటలు చెప్పి మభ్యపెట్టి అవి అమలుపరచకపోగా ఈ రోజున పథకాలన్నింటినీ అమలుపరిచామని చెప్తూ వంద రోజులు మా ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమం చక్కగా జరిగిందని చెప్పి మరి జనాల్ని మభ్యపరిచే మభ్యపెట్టే విధంగా ఇంటింటికి మరి మా ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనేటువంటి స్టిక్కర్ని అంటిస్తున్నారు. ఈ రోజున మేము టీడీపీ గవర్నమెంట్ని నిలదీసి ఒకటే అడుగుతున్నాం, మీరు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాల్లో ఏ ఒక్క పథకమైనా అమలయ్యిందా? ప్రతి సంవత్సరం పేదవాళ్ళకి మరి మూడు ఉచిత సిలిండర్లు అన్నారు. ఆ ఉచిత సిలిండర్లలో మీరు ఎక్కడైనా ఈ వంద రోజుల్లో మాట్లాడినట్లుందా? ప్రతి మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ ఏ ఇంట్లో అయితే ఉంటుందో వాళ్ళకి పదిహేను వందలు నెల నెల వాళ్ళ అకౌంట్లో జమ చేస్తామన్నారు. దాని ఊసు మీరు ఎక్కడైనా ఈ వంద రోజుల్లో మాట్లాడినట్లు ఉందా? అలాగే ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేల రూపాయల లెక్కన ఒకళ్ళున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, పది మంది ఉన్నా ఒక్కొక్కళ్ళకి పదిహేను వేలు లెక్కన మేము అమ్మ ఒడి కింద ఇస్తామని చెప్పినటువంటి ఆ పదిహేను వేల రూపాయలు అసెంబ్లీలో బిల్లు పాస్ చేసింది కూడా ఒక్కళ్ళకే ఇస్తామన్నారు. అది బిల్లు పాస్ చేసేరే కానీ కనీసం ఆ ఒక్కళ్ళకైనా ఇప్పటికీ ఇచ్చినటువంటి ఆనవాళ్ళు ఎక్కడైనా ఉందా? ఇక రైతుల రుణమాఫీ ఇరవై వేలు రైతుల రుణమాఫీ ఇస్తామన్నారు. రైతులు యొక్క ఇచ్చిన హామీని తొంగలో తొక్కేశారు. ఇట్లా ఏ పథకమైనా నిరుద్యోగుల కింద ఇస్తామన్నటువంటి ఉద్యోగాలు ఇచ్చింది లేదు.
మద్యపానం అసలే గత ప్రభుత్వం యొక్క అరాచకాలకి ఎన్నో కుటుంబాలు బలైపోయి మద్యపానం నిషేధం కావాలని కోరుకుంటే నువ్వొచ్చి మద్యపానాన్ని ధరలు తగ్గించి వంట నూనెకి ధరలు పెంచావు. దీంట్లో ఉద్దేశం ఏంటి? తర్వాత నువ్వు రేపు ఏ పథకాలను అమలు చేయడానికి ముందు నుంచే యాభై రూపాయలు ఇంకొక ఇంకొక దాని మీద మీరు బడ్జెట్లు పెంచుకుంటా డబ్బులు పెంచుకుంటా పోతున్నారు. ఇవన్నీ పక్కన పెడితే ఉచిత ఇసుక అన్నారు, లేదు. కరెంటు జా విషయంలో న్యాయం చేస్తామన్నారు, దాని ఊసు లేదు. వాలంటీర్లకి పదివేలు అన్నారు, అది లేదు. ఇలా ఏ విధంగా చూసినా ఎక్కడ కూడా మీ గవర్నమెంట్లో మీరు చేసినటువంటిది లేదు. ఇది చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ యొక్క సూపర్ అభివృద్ధి పాలనని వాళ్ళు అనుకుంటున్నటువంటి చెత్త అభివృద్ధి పాలన అని చెప్తాం. రోజుల పరిపాలనలో మన రాష్ట్ర హోమ్ మినిస్టర్ గారు మీడియా ముందు ఎంత చక్కగా ఒక మాట అన్నారంటే అది వింటుంటే మాకు నవ్వుగా ఉంది. వంద రోజుల పరిపాలనలో వంద అభివృద్ధి కార్యక్రమాలు చేసామన్నారు. అమ్మా హోమ్ మినిస్టర్ గారు, ఈ వంద రోజుల్లో వంద అభివృద్ధి కార్యక్రమాలు అంటే రోజుకు ఒక కార్యక్రమాలు చేసినా చాలా ఉంటాయి కదా, మరి మీరు చేసింది ఎక్కడ? ఒక్కసారి వీడియో క్లిప్ వినండి.
ఘనత ఎన్డీఏ గవర్నమెంట్ది. వంద అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఘనత ఎన్డీఏ గవర్నమెంట్ది.
ఇది అంటే మీరు ఏమి చెయ్యకపోగా అందరికి ఖాళీ చేతులు చూపిస్తూ మీడియా ముందు పబ్లిసిటీ మాటలు మాట్లాడటం తప్పితే ఇంకేం లేదు. కాబట్టి ఈ రోజున మా కాంగ్రెస్ గవర్నమెంట్లో మా కాంగ్రెస్ ఒక్క డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ఎలక్షన్కి మీరు ఏ ఏ హామీలు ఇచ్చారో ఆ సూపర్ సిక్స్ హామీల్ని వెంటనే అమలుపరచాలి. అలాగే వాలంటీర్లకు ఇస్తానన్న పదివేలు ఇవ్వాలి. ఇసుక రుణమాఫీ ఉచితంగా అన్నారు ఇసుకకు సంబంధించి, అది ఇవ్వాలి. ప్రతిదీ కూడా మీరు అమలు చేయకపోతే ఇదే విధంగా ఇంకా మేము ముందుకు కూడా ఉధృతంగా ధర్నాలు నిరసనలు చేపడతామని చెప్పి ఈ రోజున టీడీపీ గవర్నమెంట్ వాళ్ళని హెచ్చరిస్తున్నాం.